హాయ్ అండి, బాగున్నారా?
హాయ్.
ఏంటి ఒకరే కూర్చున్నారు?
అంటే ఒక్కనే వచ్చిన, మనసు ఏదో బాగాలేదు.
ఓ మనసు బాగాలేదా? ఏమైందండి మీ మనసుకి?
అది తెలుసుకుందామని వచ్చిన.
మీరు ఎంత బాగున్నారు, మీ మనసు బాధపడ్డం ఏంటి?
నేను బాగుంటే మాత్రం మనసు బాగుండాలని లేదుగా.
అయితే మీ మనసు ఆనందపడే విషయం ఒకటి చెప్పనా?
తాగుతారా?
ఇది మీదేనా?
నాదే.
అయితే ఇది తాగాలంటే మీరు నాకు ఎస్ చెప్పాలి.
ఏ విషయం?
అంటే మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇదే పార్క్ వస్తున్నాను, అక్కడ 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 నిల్చొని కూర్చుని చాలాసార్లు గమనించాను.
నేను ఇవాళ వచ్చా.
లేదు లేదు, మీరు ఈ రోజు ఎందుకు వచ్చారు? నేను చాలాసార్లు చూసా ఈ ప్లేస్ కి మీరు ఈ రోజు వచ్చారు.
ఆహా, చెప్పండి,
నేను చాలాసార్లు చూశాను, బాగున్నారు. సో I'm already single.
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏది
మరి ఇద్దరం కలిసి మింగిల్ అయినా
మీరు ఇంత ఏజ్ ఉండి మీరు సింగిలా?
ఏదుంటే ఏముందండి, ఏదుంటే సింగిల్ ఉండే వాళ్ళు లేరా?
ఓ అప్పుడు అది నిజమే కదా. కరెక్టే. ఇప్పుడు ఏంటి
I love you darling.
Darling? నేను చూసిందే ఇప్పుడు మళ్ళీ I love you darling.
అదే నాకు అనాలనిపించింది, I love you darling, please love me.
నేను అంత తొందరగా నమ్మలేనులేండి, ఆల్రెడీ మోసపోయి ఉన్నాను కదా.
ఎందుకండి? ఓ మీరు ఆల్రెడీ చాలా మందితో మోసపోయారా?
తాగుతారా తాగాలా?
తాగమంటారా వద్దంటారా?
నువ్వు తాగుతా అంటే తీసుకోండి,
మీరంటే నాకు ఎంతో ఇష్టం అండి, నేను ఖచ్చితంగా తాగుతా.
తాగండి.
నేను ఇష్టం అంటే మీరు కూడా తాగాలి.
లేదు నాకు ఇది ఇష్టం కాబట్టి తాగుతా.
తాగండి, నేను ఇష్టం కాబట్టి తాగారు. Thank you అండి. లవ్ you చెప్పొచ్చుగా?
సరే సరే చెప్పండి, ఇంకేంటి?
లవ్ you చెప్పొచ్చుగా?
లేదు మీకు ఎవరు లేరా ఇప్పుడు దాకా బాయ్ ఫ్రెండ్స్?
లేరండి. నువ్వెలా మోసపోయావో నేను కూడా అలాగే మోసపోయాను.
అంటే అమ్మాయిలు అంటే ఎక్కువగా మోసం చేస్తారు, అబ్బాయిలు అలా కాదు కదా.
అట్లా అని ఎందుకు అనుకోవచ్చండి, అమ్మాయిల్లో మోసం చేసేవాళ్ళు ఉన్నారు, అబ్బాయిల్లో మోసం చేసేవాళ్ళు ఉన్నారు. మీరంటే నాకు ఇష్టం, నేను చెప్పాను ధైర్యంగా. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మళ్ళీ ఇంకోసారి మోసపోలేను కదా అని చెప్పేసి బాధేస్తుంది.
మళ్ళీ ఒకసారి నేనైతే మోసం చేయనండి, నేను ఒకసారి నమ్మానంటే
ఆ అమ్మాయి కూడా అలాగే ఉంది.
అది అమ్మాయి, నేను ఆంటీ.
అంటే ఆంటీలు మోసం చేయరా?
అమ్మాయిలు మోసం చేస్తారా ఆంటీలు చేయరని నేను చెప్పట్లేదు, కానీ కొంచెం నేను మీకు చెప్తున్నాను, అందరూ మోసం చేసే వాళ్ళు ఉండరు కదా.
అవునవును.
అలాగైతే నాకు కూడా అబ్బాయి మోసం చేశాడు, అలాగని చెప్పి నేను అబ్బాయిలు నమ్మడం మానేలేదు కదా, అందరినీ నమ్మలేదు. అందుకే పక్కన దూరం పెట్టా. మిమ్మల్ని చూడంగానే చూడడానికి బాగా అమాయకులాగా ఏమి తెలియని ఏదో దొంగలప్పలాగా కనిపిస్తున్నారు.
ఇప్పుడు తిడుతున్నావా లేకుంటే పోస్తున్నావా నన్ను?
అంటే అది ఒక
చెప్పు.
టచ్ చేయొచ్చా?
నువ్వు ఫిక్స్ అయినట్టున్నావా ఇంకా? కానీ
అంటే ఇక్కడ టచ్ చేయాలనిపిస్తుంది.
టచ్ చేయకండి.
ఏంటండి ఇక్కడ టచ్ చేస్తేనే మీరు జరిగిపోతున్నారు ఏంటండి?
అరే
ఏ నువ్వు వచ్చావు రెమో రెమోలా ఎలా ఉన్నారు?
బాగున్నా.
నేను నచ్చానా?
అయితే ఇప్పుడు ఏంటి, మీరు నన్ను లవ్ చేస్తున్నారా?
ఎస్, మీరు కూడా చేయొచ్చు.
ఏం చేయాలి మరి? నేను ఏం చేయాలి?
ఏం లేదు, లవ్ చేయ అంతే.
అంతేనా? చేస్తాను అయితే.
అప్పుడు I love you చెప్పొచ్చు కదా.
నువ్వు ఉన్నావా చెప్పడానికి?
నేను చెప్పాను, నువ్వు కూడా చెప్తే వినాలని నాకు అనిపిస్తుంది కదా.
సరే, నువ్వు చెప్పు, దాని తర్వాత నేను చెప్తా.
I love you.
ఇది ఇంకోసారి చెప్పు.
I love you.
I love you
Too ఏది?
too.
Two కాదు, I love you అంటే I love you two అనాలి. I love you.
I love you too.
నిజంగానా?
నిజంగా.
అయితే దగ్గరికి రా.
ఇంత సరిపోద్ది మళ్ళీ అంటే ఇక్కడ జనాలు ఉన్నారు కదా బాబు.
ఏం పర్లేదు, ఇలా రావచ్చు కదా దగ్గరికి. జనాలు ఎవరు మనం చూడరు, వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే.
ఇప్పుడు మనం ఏం చేద్దాం?
మనం ఏం చేయొద్దు, కష్ట సుఖాలు మాట్లాడుకుందాం చాలు.
అవును సరే, కష్ట సుఖాలు మాట్లాడుకుందాం అనుకున్నా అన్నావు కదా, అసలు నీ బాయ్ ఫ్రెండ్ ఎందుకు వదిలేసింది?
నా బాయ్ ఫ్రెండ్ ఎందుకు వదిలేశాడంటే, అయితే ఏముందండి, డబ్బులు ఇవ్వాలి, బండి పెట్రోల్ పోయాలి, ఇంట్లో తిండి పెట్టాలి, అన్నీ నేనే చూడాలి. ఆ రూపాయి ఇవ్వకపోయినా బిల్డప్లు, నన్ను కొట్టి నన్ను తిట్టి నన్ను హింసలు పెట్టి ఎన్నో చేసేవాడు. మళ్ళీ నేనే సరిపోనని చెప్పి ఇంక వేరే అమ్మాయిలతో తిరిగేవాడు. అలాంటి వాళ్ళు నాకు ఎందుకండి? మీరు కూడా అలాగే చేస్తారా?
లేదు, నేను అలా ఎందుకు చేస్తా?
కరెక్ట్గా ఉంటారా? ఉంటే నాతో ఉండండి, ఆహా ఉంటే నాతో ఉండండి, లేదంటే వేరే వాళ్ళతో ఉండండి.
నిన్ననే కదా చెప్పింది.
కానీ నాతో ఉంటూ ఉంటూ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే నాకు చాలా కోపం వచ్చేస్తుంది, చీపురుగా తిరిగేటట్టు కొట్టేస్తాను.
అంత కొట్టినావు వాడిని?
నేను చూడడానికి చాలా మంచిగా కనిపిస్తాను, చాలా మంచిగా ఉంటాను. నా దగ్గర తేడా వచ్చిందంటే గుద్ద రాగొట్టి తంతాను.
సరే, బాగానే ఉంది. నాకు అలా ఏమో లేదు, మోసం చేసే అలవాట్లు కానీ పద్ధతులు కానీ ఏం లేవు.
ఆ అబ్బాయి కూడా మీలాగే చాలా సైలెంట్.
సైలెంట్ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకేలా ఉంటారని ఎలా అనుకుంటా?
సైలెంట్ అంటే డబడబ
అంటే ఇప్పుడు లొడలొడలు లొడగటలు నమ్ముతావా?
అదే అనేది, లొడలొడ వాడికి ఏమి ఉండదు అక్కడ, ఏదో ఒక మాట అంటాడు వెళ్ళిపోతాడు.
మరి
కానీ సైలెంట్ ఉండేవాడు ఏం చేస్తాడంటే, నేను, మా అక్క, మా చెల్లి, మా ఇంట్లో వాళ్ళు, మా పక్కింటి వాళ్ళు, నా ఫ్రెండ్స్ ఎంతమందిని కూడా గ్యాదర్ చేసుకుంటారు. మీరు ఆ టైప్ కాదు కదండి. మీరు ముందే చెప్పండి నాకు.
నాకు అవసరం లేదు, నాకు అలాంటి ఏం లేవు.
డైలీ కాలు పెట్టుకుంటారండి, ఫస్ట్ చెప్పండి, మీరు ఫస్ట్ చెప్పండి.
ఏం మాట్లాడుతున్నా? సరే కూర్చో. నాకు అలా ఏం లేదు.
ఎందుకంటే నేను లవ్ చేస్తే పర్ఫెక్ట్ చేస్తానండి, లేకపోతే లేదండి.
నాకు ఆ అమ్మాయి ఎందుకు మోసం చేసిందంటే, నేను వర్క్ చేసుకుంటూ అమ్మాయిని చూసుకోవాలి. నాకు వర్క్ ప్రెషర్ ప్లస్ యాజ్ అంటే అమ్మాయికి టైం కేటాయించాలి కదా. నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ ఉంటుంది, ఇంకా అమ్మాయితోటి టైం కుదరడానికి ఉండదు. ఉంటే ఏదైనా సండే సాటర్డే ఉంటది. ఆ టైంలో ఆమెకు సరిపోవట్లేదు అని చెప్పేసి నేను వదిలేసిన.
ఏంటి కేవలం మీరు సండే వీకెండ్స్ లో మీరు స్పెండ్ చేసే టైం సరిపోవట్లేదు, మిగిలిన టైం లేదని చెప్పి వదిలేసిందా? మీరు ఆమె కోసమే కదా కష్టపడుతున్నారు.
ఆ విషయం తనకు తెలియదు కదా,
అయ్యో, మీరు ఆమె కోసమే కష్టపడుతున్నారు.
చెప్పినా అర్థం చేసుకోలేదు. మరి నేనేం చేయమంటాను?
మీరు డబ్బులు ఆమె కోసం కష్టపడి తేవాలనే కదా ఇంత చేసింది.
ఎప్పుడైనా సరే ఏ అబ్బాయి అయినా సరే ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు హ్యాపీగా చూసుకోవాలని అనుకుంటాడు.
అవును
ఇన్కేస్ పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అలాగే ఉంటాడు అనుకోండి.
అవును,
అదే అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు అవసరం లేదంటే ఎట్లుంటుంది చెప్పండి? బాధ అనిపించదా?
అయ్యయ్యో, అందరూ ఇంట్లో ఏమి తేవట్లేదు, చూడట్లేదు, పెంచట్లేదు అని వదిలేస్తారు. ఆ అమ్మాయి అన్ని తెచ్చిస్తుంటే వద్దంటుందా?
టైం స్పెండ్ చేయట్లేదని వదిలేస్తుంది.
అరే, అంటే కొంచెం టైం కూడా స్పెండ్ చేయాలి కదా.
ఇప్పుడు నాకు మిగిలేది 2 రోజులు, ఆ 2 రోజులు తనతోనే ఉంటున్నా. ఇంకా స్పెండ్ చేయాలంటే వారం మొత్తం ఇంట్లోనే కూర్చోమంటారా?
లేదు లేదు, అది రాంగ్.
ఇప్పుడు పని చేసుకోవాలి కదా, పని చేసుకునే టైంలో పని చేసుకున్నప్పుడు ఎందుకు నేను నిజానికి పని లేకుండా ఖాళీగా ఉండి టైం స్పెండ్ చేయట్లేదు అంటే అది లెక్క ఉంటుంది.
పని చేసే టైంలో పని చేయాలి. అవును,
పని చేసుకుంటేనే కదా నేను తనతో టైం స్పెండ్ చేస్తున్నా.
నిజమే.
నాకు మార్నింగ్ 8కి వెళ్ళాలి, సాయంత్రం 9కి రావాలి. ఎట్లా ఉంటది?
నిజమే.
పొద్దుగాల నుంచి సాయంత్రం నాకు వర్క్ చేసి చేసి వెళ్తా ఎంత టైర్డ్ అయిపోయి ఉంటా. ఆ టైంకి మళ్ళీ బయటకు వెళ్దాం ఉంటది.
అయ్యో, అలా బయటకు వెళ్దాం అన్నందుకు మీకు కోపం రావచ్చు.
నాకు కోపం ఏం రాలేదు.
అంటే ఇప్పటి వరకు వర్క్ చేసి వచ్చాను కదా.
నిజానికి నేను పని చేస్తున్నా కదా, నాకు అలసిపోయి ఉన్నా, ఇంకోటి టైం కూడా సరిగా ఇవ్వట్లేదు కదా అని తెలిసి చాలా సార్లు అనుకున్నా. కానీ నేను ఇప్పుడు కష్టపడుతుంది తన కోసమే అని తనకు తెలిసి కూడా ఇట్లా చేసింది చూసావా, అదే బాధ అనిపిస్తుంది.
అవును అవును, ఓన్లీ మీరేం ఫీల్ కాకండి, హ్యాపీగా మన ఇద్దరం జాయింట్ అయిదాం. మీకు నేను అర్థం చేసుకుంటాను, నాకు మీరు అర్థం చేసుకోండి.
సరే,
ఓకేనా? అదే అన్నమాట. ఎందుకంటే మనం ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటేనే ముందుకు వెళ్తుంది లైఫ్.
ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇప్పుడు నేను అదే అంటున్నా, ఇప్పుడు తెలిసింది కదా నేను ఎలా ఉంటా ఏంటి అనేసి. సో దాన్ని బట్టి మీరే చెప్పండి మరి మీకు ఓకేనా అంటే ఓకే, లేదంటే లేదు. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను పని చేసుకుంటా, అట్ the same time మిగిలిన టైంలోనే నేను టైం స్పెండ్ చేయగలుగుతా, అంతకుమించి ఏం చేయలేను.
నాకేం లేదండి, మంచిగా ప్రేమగా తిన్నావా, ఉన్నావా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని నాకు ఫోన్ మాట్లాడితే చాలు. నాకు ఇంట్లోనే ఉండాలి, నా పక్కనే ఉండాలి అని నాకు ఏం అవసరం లేదు. జస్ట్ నాకు కేరింగ్ గా మాట్లాడి కేర్ గా చూసుకుంటే చాలు
10 నిమిషాలు మాట్లాడినా మనస్ఫూర్తిగా మాట్లాడితే చాలు.
చాలు. ఎస్, గంటలు గంటలే సోదులు పెట్టాలి, గంటలు గంటలు నాతో మాట్లాడాలని నేనేం అడగను.
నేను అదే అంటున్నా,
మీకున్న కొంచెం టైంలోనే ఆ కొంచెం నాతో స్పెండ్ చేస్తే చాలు. తినే టైంకి తిన్నావా, నువ్వు ఏం చేస్తున్నావు, ఏడకెళ్తున్నావు, ఎవరెవరు ఉన్నారు, అలా ఏదో కేరింగ్ గా ఉంటే చాలు. అంతకు మించి ఏం అడుగుతాం చెప్పండి.
అంతే కదా.
మరి మీరేమంటారు?
నాకు నేను నా విషయాలన్నీ నాకు ఓకే.
మీకు ఎలా ఉండాలి?
నాకు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినా కదా నేను అలా ఉంటా. సో నాకు ఆ టైంలో నాకు ఒకవేళ మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, ఉండాలనుకుంటే ఉండొచ్చు, నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇప్పుడు అయితే ఉంది లేకపోతే లేదు అని అంటే ఇంకా అంతా నా ఇష్టమే అయిపోతుంది. మీకంటూ ఏం లేదా?
నాకు మీరు ఇష్టం ఉంది కాబట్టి నా పర్సనల్గా అన్నీ చెప్పిన జరిగినాయి అన్ని.
అయితే మూవ్ అవుదామా?
నేను మీరు అన్నట్టు నేను ఇంకో అమ్మాయిని ఏదో లవ్ చేసి ఏదో అమ్మాయిని కావాలని గొడవలు పెట్టుకొని నేను వదిలేదు కదా, అదే అంటున్నాను నేను.
అంటే అమ్మాయి మీరు ఎందుకు బ్రేకప్ అయిందో నాకు తెలియదు. నేను అదే అంటున్నా, నేను తను ఎందుకు బ్రేకప్ అయ్యాను మీకు తెలియదు, చెప్పుకున్నాము.
చెప్పినా కదా ఇప్పుడు.
కానీ ఇప్పుడు మూవ్ అయ్యే స్టెప్ మాత్రం కరెక్ట్ గా ఉండాలి.
అయితే నేనైతే ఇలా ఉంటా, నేను మీకు ఓకేనా అంటున్నా.
నేను అదే చెప్పేది, మీరు వర్క్కి వెళ్ళండి, ఏమన్నా చేయండి, నాకు నో ప్రాబ్లం. కానీ నాకు కేటాయించే సమయం రోజులో 10 నిమిషాలైనా సరే ప్రేమగా మాట్లాడి తిన్నావా లేదా కేరింగ్ ఇస్తే చాలు నాకు.
నాకు దానికైతే ఓకే.
మరి మన ఇద్దరం మూవ్ అవుదామా?
ఇప్పటి నుంచి మన ఇద్దరం
లవ్ సార్.
ఓకేనా?
ఓకే. మీ నెంబర్ ఇవ్వండి.
తీసుకో. ఇలాగే నేను కొట్టేస్తాను ఇచ్చి చెప్తే మళ్ళీ పక్క వాళ్ళు వినేసి నెంబర్ దెబ్బేస్తారు.
ఇప్పుడు అలా కూడా ఉన్నారా?
మరి ఏమనుకున్నావు? మీ ఫోన్ చాలా బాగుందండి. మీరేనా?
అది నేనే.
చాలా బాగున్నారు. అప్పుడు ఫోటో అనుకుంటా.
Thank you.
చాలా బాగున్నారు.
Thank you, thank you.
ఇదే నా నెంబర్, సేవ్ చేసుకోండి. నాకు మిస్డ్ కాల్ ఇవ్వండి.
మిస్ కాల్ ఇచ్చాను చూడండి.
ఇదేనా మీ నెంబరు? ఓకే.
ఇంకేంటండి మరి విషయాలు?
చెప్పాలి మీరే.
ఎక్కడికైనా వెళ్దామా మరి బయటికి?
బయటికి వెళ్దామా? మూవీకి వెళ్దామా?
వెళ్దాం.
ఓకే. ఎక్కడికి వెళ్ళినా కానీ మీది సగం డబ్బులు, నాది సగం డబ్బులు.
అంతే అంటారా? సరే.
షేరింగ్, ఓకేనా? ఎక్కడికి వెళ్ళాం, మీరు నేను ఇద్దరం సరి సగం పైసలు వేసుకుని వెళ్దాం. తర్వాత మాత్రం శాలరీ వచ్చినప్పుడు సగం శాలరీ నాకు ఇవ్వాలి, ఓకేనా?
అదంటే సగం.